హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేస్తారని కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో వచ్చేసరికి బోండా అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. అది కూడా బయట మనకి హోటల్లో దొరుకుతుంది కదా, వాళ్ళు ఏ విధంగా అయితే చేస్తారో ఆ ప్రాసెస్ని మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం ఏదో ఒక క్వాంటిటీతో అయితే మనం పిండిని తీసుకోవాలండి. వన్ కప్పు మైదా పిండిని అయితే తీసుకోండి. ఫస్ట్ ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత దీంట్లోనే సాల్ట్ అలానే కొంచెం సోడా ఉప్పు అయితే వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా దీంట్లోకి కలిసిపోయేలాగైతే కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీంట్లోకే మనము ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నాం సేమ్ అదే కప్పుతోటి పెరుగు అయితే మనం తీసుకోవాలండి. ఇక్కడ చూడండి చూపిస్తున్నాను, మేము ఇదే కప్పుతో అయితే పిండి తీసుకున్నాం, సేమ్ అదే కప్పుతో పెరుగు అయితే తీసుకున్నాను. దాన్ని దీంట్లో పిండిలోకి అయితే వేసేసుకొని ఒకసారి అంతా కూడా ఉండలు అనేవి ఏం లేకుండా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం బాగా బీట్ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. చూపిస్తాను ఎలా బీట్ చేసుకోవాలి ఏంటి అనేది. ఈ పెరుగు అనేది ఒకేసారి మొత్తం వేసేసుకోకండి, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. ఎందుకంటే మనకి ఉండలు అనేవి ఫామ్ అయిపోతాయి. తర్వాత ఇలాగ ఈ విధంగా అయితే మనం బీట్ చేసుకోవాల్సి ఉంటుందండి. మనం ఎంత బాగా అయితే బీట్ చేసుకుంటామో దాన్ని బట్టే మనకి బోండాలు అనేవి చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి అన్నమాట. చాలా స్పాంజీ లాగా కూడా ఉంటాయి. మనం బాగా బీట్ చేసుకోవాలన్నమాట. ఇలా బీట్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కాంబినేషన్కి పల్లీ చట్నీ అయితే చేసుకున్నామండి. పల్లీలు అలానే కొంచెం పుట్నాల పప్పు, అలానే ఇందులో వచ్చేసరికి ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి, ఐదు ఎండుమిర్చి అయితే వేసుకొని చేసుకున్నాము. కొంచెం మేము స్పైసీగా అయితే తింటామండి. తర్వాత బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది హీట్ అవ్వాలండి. ఆయిల్ అనేది మరీ మంట తక్కువలో కాకుండా హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి. అప్పుడు ఆయిల్ అనేది పీల్చుకోకుండా ఉంటాయన్నమాట బోండాలు అనేవి. వేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా అనడం వల్ల మనకి అన్ని వైపులు ఒకే రకంగా అయితే ఫ్రై అవుతాయండి. వీటిని మనం బాగా ఒకేసారి ఫ్రై చేయకూడదండి. కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పక్కకు ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ అదే ఆయిల్లో సెకండ్ టైం అయితే డీప్ ఫ్రై చేయాలండి. అప్పుడు మనకి టేస్టీగా అయితే వస్తాయన్నమాట బోండాలు అనేవి. చూడండి ఇట్లా మళ్ళీ ఒకసారి అయితే వేసి ఫ్రై అయితే చేస్తున్నాము. ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి సర్వ్ అయితే చేసేసుకోండి. ఇంకా అంతేనండి, ఎంతో టేస్టీ అయిన బోండా అనేది రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ఈ విధంగా ట్రై అయితే చేయండి. మీకు నేను చూపిస్తాను కూడా బోండా అనేది ఇలాగా ఓపెన్ చేసి ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది చూసేయండి. చూడండి ఎంత లోపల పఫీగా ఇట్లా బాగా అయితే కుక్ అయిందో. మనం బాగా బీట్ చేసుకొని ఆయిల్ అనేది మంచిగా కాలైతే ఉండాలండి. అప్పుడే మనకి లోపల పిండి అనేది ఏమి లేకుండా మంచిగా అయితే ఫ్రై అవుతాయి. దీన్ని పల్లీ చట్నీ టేస్ట్ చేస్తే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.